Hi friends, welcome to Nandieswara yoga and fitness. ఈ వీడియోలో ఒక చిన్న బాబు ఆ ఊరి మొత్తానికి వెలుగునిస్తాడు. ఒక చిన్న దీపం అని చెప్పి ఊరి మొత్తం ఎగతాళి చేస్తుంది ఆ అబ్బాయిని. ఆ అబ్బాయే ఆ ఊరి మొత్తానికి వెలుగునిచ్చేలా చేస్తాడు. ఈ స్టోరీ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. షార్ట్ స్టోరీ అండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక గ్రామంలో ఒక చిన్న బాబు ఉండేవాడు. చీకటి అనేది ఆ ఊరిలో చాలా ఎక్కువగా ఉండేది. అందులో ఒక చిన్న బాలుడు, అతని పేరు అనిల్ అనమాట. ఒకరోజు అనిల్ రాత్రిపూట చాలా చీకటిగా ఉంది అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఒక ఊరి మధ్యలోకి వెళ్ళి తన దగ్గర ఉన్న ఒక చిన్న దీపం అయితే వెలిగిస్తాడు. అది చూసిన వాళ్ళందరూ కూడా అనిల్ని ఎగతాళి చేస్తూ ఉంటారు. ఏంటి, ఏం చేస్తున్నావు చిన్నోడా, ఆ చిన్న దీపంతో చీకటంతా పోతుంది అని ఆశ భ్రమపడుతున్నావా అని చెప్పి ఆ ఊరి వాళ్ళందరూ ఆ అబ్బాయిని ఎగతాళి చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ చిన్న బాబు నవ్వుతూ ఇలా చెప్తాడు, లేదు పెద్దాయనా, ఈ చిన్న దీపమే చాలా వెలిగిస్తుంది. ఎలాగో చెప్పమంటావా? ఒక చిన్న దీపం చీకటి అంతా పోయేలా చేయకపోవచ్చు, కానీ మన దగ్గర భయం, ఈ చీకటి వల్ల మనందరం భయపడుతున్నాం. మన ఊరిలో అసలు వెలుగు ఇవ్వడానికి ఇక్కడ ఏ లైట్లు కూడా లేవు, ఒక దీపం కూడా లేదు. నేను ఇలా దీపాన్ని వెలిగించడానికి ఎంతో ప్రయత్నించాను. రాయితో కొట్టి కొట్టి నేను రెండు రాళ్ళని కొట్టి ఇలా దీపం వచ్చేలా చేశాను. ఈ చిన్న దీపం చాలు మన ఊరు మొత్తానికి వెలుగునివ్వడానికి. ఈ చిన్న దీపంతో ఊరు మొత్తానికి వెలుగు ఇచ్చేలా చేస్తాను చూడు పెద్దాయన అని చెప్పి ఆ బాబు ఆ చిన్న దీపాన్ని తీసుకొని ఇక అలా కొంచెం మెల్లమెల్లగా అన్ని చోట్ల దీపాలు వెలిగిస్తాడు. అలా ఊరు మొత్తం కూడా వెలుగైతే వస్తుంది. అప్పుడు వాళ్ళందరూ ముందు ఏం చేశారు, ఆ బాబుని చూసి అందరూ కూడా ఎగతాళి చేస్తారు. ఆ బాబు మాత్రం వాళ్ళు ఎగతాళి చేశారని చెప్పి ఇంటికి తిరిగి వెళ్ళిపోకుండా ఆ చిన్న దీపంతో ఊరు మొత్తం వెలుగు వచ్చేలా చేసి భయాన్ని పోగొడతాడు ఆ బాబు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటి? ఆ చిన్న చినుకుతోనే చీకటి తొలగడం మొదలైంది, చూశారు కదా. అదేవిధంగా మన జీవితంలో కూడా చిన్న ప్రయత్నం చేస్తే సరిపోతుంది. అసలు మనం ప్రయత్నించకుండా ఏం సాధించలేకపోతున్నామే అని బాధపడుతూ భయపడుతూ కూర్చుంటే ఎప్పటికీ విజయం అనేది సాధించలేం. ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్ చూడండి, మనం యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ ఉంటాం, కానీ వైరల్ అవ్వట్లేదు వైరల్ అవ్వట్లేదు అని చెప్పి ఆ వీడియోస్ అనేది చేయకుండా అక్కడ పడేస్తాం. ఎందుకులే, ఎన్నిసార్లు ఎన్ని వీడియోస్ పెట్టినా ఏం ప్రయోజనం, వీడియోస్ వ్యూస్ రావట్లేదు కదా అని చెప్పేసి పక్కన పడేస్తాం. కానీ ప్రయత్నిస్తూ పోతే ఏదో ఒక ఆశ, ఎప్పుడొకప్పుడు ఒక్క వీడియో అయినా సరే వైరల్ అవుతుందేమో అని చెప్పి ఒక చిన్న ఆశతో ప్రతిరోజు వీడియోస్ అయితే చేస్తూ ఉన్నారు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ జీవితంలో ఒక విజయం సాధించాలి, ఒక గొప్ప స్థాయికి ఎదగాలి అనుకుంటే మీరు మొదలుపెట్టే ఆ ఒక్క ప్రయత్నమే మిమ్మల్ని విజయానికి తీసుకెళ్తుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం Share చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు యోగా వీడియోస్ అంటే యోగా నేర్చుకోవాలి, ప్రతిరోజు morning healthy life style maintain చేయాలి అని మీరు అనుకుంటే నేను మీకోసం లైవ్ ఫ్రీ సెషన్స్ అనేది, యోగా సెషన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.